తాగునీటిలో ఆమోదయోగ్యమైన pH విలువ ఎంత? ఆన్సర్ 6 నుంచి 8. రేడియో ధార్మిక కాలుష్యానికి కారణమైన కిరణాలు ఏవి? ఆన్సర్ గామా కిరణాలు. నీటి శుద్ధి ప్రక్రియలో ఉత్తేజిత కార్బన్ల ఉపయోగం ఏమిటి? ఆన్సర్ చెడు వాసన, రుచులను తొలగించడం. నిత్యావసర వస్తువుల చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? ఆన్సర్ 1955. జాతీయ ఆహార భద్రతా చట్టాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ 2005. నేషనల్ హార్టికల్చర్ మిషన్ ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ 2005, 2006. ఏ హార్మోను పత్రరంధ్రాలను మూసివేసి బాష్పోత్సేకం నిరోధంలో తోడ్పడుతుంది? ఆన్సర్ అబ్సిసిక్ ఆమ్లం. కాంతి తీవ్రత ఎక్కువైతే మొక్కల్లో బాష్పోత్సేకంలో మార్పు ఎలా ఉంటుంది? ఆన్సర్ పెరుగుతుంది. కిరణజన్య సంయోగ క్రియలో వెలువడే ఆక్సిజన్ దేని నుండి వెలువడుతుంది? ఆన్సర్ నీరు. భారత్ చైనాల మధ్య జరిగిన యుద్ధం గురించి బియాండ్ the lines గ్రంథాన్ని రచించింది ఎవరు? ఆన్సర్ కులదీప్ నయ్యర్. మన దేశంలో మొట్టమొదటిసారిగా విధించిన జాతీయ అత్యవసర పరిస్థితి కాలము ఏది? ఆన్సర్ 1962 అక్టోబర్ 26 నుంచి 1968 జనవరి 10 వరకు. భారత్లో ఏ సంస్థను ఇతర అణు పరిశోధనా సంస్థలకు తల్లి వంటిదని పేర్కొనవచ్చు? Answer Bhabha Atomic Research Centre. Anal Malik అంటే ఏమిటి? ఆన్సర్ నేనే రాజు. ఈ రాజ్యం నిజాం సొత్తు కాదు, ముస్లింలందరి ఉమ్మడి ఆస్తి అని పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ బహదూర్ యార్ జంగ్. నాబార్డు సంస్థ ఏర్పాటుకు సిఫార్సు చేసిన కమిటీ ఏది? Answer Sivaraman committee.